నాశనం అయిపోతున్నారు. రోడ్లు యాక్సిడెంట్లు అవుతున్నారు, రక్తసిక్తం అవుతున్నారు రోడ్లన్నీ కూడా ఇస్తామని చెప్పారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఎంతమంది ప్రాణాన్ని బలిగొంటున్నారు ఒక్కసారి చూడండి. ఎంతమంది బిడ్డల్ని కోల్పోతున్నారు, భర్తల్ని కోల్పోతున్నారు, తండ్రిని కోల్పోతున్నారు. ఇదేనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీ అని చెప్పి అడుగుతా ఉన్నాం.
రైట్, కూర్చో, అట్టా కూర్చో.
చూడండి, ఈ బిడ్డ కుటుంబాన్ని పోషించినటువంటి ఈ బిడ్డ మద్యానికి బానిసైపోయి చిన్న బిడ్డ.
ఇదేం లేస్తున్నాడు, కూర్చుంటున్నాడు, చెప్పేదాకా అంతేనా?
మహిళా సమాఖ్య మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టబోతా ఉన్నాం.
మురళి, ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నారా?
అందరూ మన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏ తేడా ఉంటున్నారా? ఏం చేస్తా? ఏం ఏడుతారా? రైట్, స్టార్ట్.
బాబోయ్, జీవితం నాశనం అయిపోయిందిరా బాబోయ్.
ఏం చేస్తున్నారు?
ఏమండి, నేను మీద ఒకటి వేయండి.
మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం దాదాపు అంతం కావస్తా ఉంది. ఇక మూడు నెలల సమయం మాత్రమే ఆయన అధికారం ఉంది. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, రాబోయే ఐదేళ్లలో దశల వారీగా మద్యపాన నియంత్రణ చేస్తాము, మద్యాన్ని నిషేధిస్తాము. మద్యాన్ని నిషేధించిన తర్వాతనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను ఓట్లు అడుగుతానని కూడా చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అందుకు అనుగుణంగా అధికారానికి వచ్చిన వెంటనే పది శాతం షాపులు కూడా ఆయన తగ్గించాడు. మరి ఇవాళ ఐదేళ్ల తర్వాత చూస్తే గతంలో కంటే కూడా ఇవాళ ఎక్కువగా మద్యం ఏరులై పారుతూ ఉంది. అది కూడా ఆయన సొంత బ్రాండ్స్ అమ్మిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన బంధువులు ఏవైతే వాళ్ళ షాపులు ఉన్నాయో ఆ రోజు బేవరేజ్ కార్పొరేషన్స్లో తయారు చేసిన వాటిని మాత్రమే ఇవాళ ప్రజల్లో అమ్మిస్తూ ఉన్నాడు. పైగా రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మించడం వల్ల ఇతర రాష్ట్రాల కంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం అదనంగా మద్యం మరణాలు కూడా సంభవిస్తూ ఉన్నాయి. పైగా సిగ్గు లేకుండా ఈరోజు అనేక రకాల బూమ్ బూమ్ బ్రాండ్ అని ఒకటంటే, ఇంకోటి ఏమో స్పెషల్ స్టేటస్ అని ఒకటంటే, ప్రెసిడెంట్ మెడల్ అని ఒకటంటే, రకరకాల కొత్త బ్రాండ్లని తెచ్చి తన మద్యాన్ని ఇక్కడ అమ్మించాడు. ప్రతి నెల తాడేపల్లి ప్యాలెస్కి వందల కోట్ల రూపాయల మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన ఆదాయము ఆయన ఇంటికి చేరుతా ఉంది. ఆ డబ్బును రేపు ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఓటర్లకు పంపిణీ చేసి తద్వారా ఎన్నికల్లో గెలవాలని ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని అమలుపరిచి ఇవాళ మద్యపాన నిషేధం చేయలే, పోనీ మద్యపాన నియంత్రణ కూడా పెట్టలే, పైగా మద్యాన్నంతా కూడా ఒక దోపిడీ వనరుగా మార్చాడు, వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. దీనిపైన మేం కాదు, సాక్షాత్తు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు మాజీ కేంద్ర మంత్రి పురంధరేశ్వరి గారు Amit Shah, central home minister Amit Shah గారిని కలిసి ఆమె రాతపూర్వకంగా అర్జీ ఇచ్చింది. కానీ ఈనాటి వరకు అమిత్ షా గారు స్పందించడం లేదు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఢిల్లీలో liqer స్కామ్ హండ్రెడ్ క్రోర్స్ అన్నారు. నూరు కోట్ల రూపాయల liqer స్కామ్లో ఇవాళ ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా గారు గత ఆరు మాసాలుగా తీహార్ జైల్లో ఉన్నారు. ఆ రకంగా ఇవాళ వేల కోట్ల రూపాయల కుంభకోణం, మద్యం కుంభకోణం జరిగిన ఆంధ్ర రాష్ట్రం విషయంలో హోం అమిత్ షా ఎందుకు మాట్లాడడం లేదు? నరేంద్ర మోడీ ఎందుకు స్పందించడం లేదు? కాంగ్రెస్ కమ్యూనిస్టులు కాకుండా కనీసం మీ పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఇచ్చిన దానిపైన కూడా నీవు ఎందుకు విచారణ జరపడం లేదు? నిజంగా సిసోడియాను ఆరు నెలలు పెట్టినట్లుగా వంద కోట్లకు ఆరు నెలలు పెడితే ఇవాళ వేల కోట్ల రూపాయల కుంభకోణము యావత్ జీవితం కూడా జగన్. కాబట్టి మీకు నిష్పక్షపాతంగా దీనిపైన విచారణ జరపాలి, జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టాలి, కేసులు బనాయించాలి. అంతవరకు ఇవాళ ఇవాళ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వము రెండు కూడా కుమ్మక్కైనాయి కాబట్టి యాక్షన్ తీసుకోకుండా వాయిదా వేస్తూ ఉన్నారు. ఇవాళ మహిళా సంఘాలన్నీ కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున దీన్ని నిరసిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఎన్ఎఫ్ఐడబ్ల్యూ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో రా ఏర్లైపోతున్న మద్యాన్ని నిషేధించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఇవాళ వినూత్నంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నాటికి ఈ రాష్ట్రంలో ఎక్కడ మద్యం షాప్ అనేది ఉండదు, కేవలం ఫైవ్ స్టార్ హోటల్ మాత్రమే పరిమితం చేస్తానని చెప్పారు. దాని అదే కాకుండా ఈ రాష్ట్రంలో మహిళలు నూటి డెబ్బై శాతం కుటుంబాల మద్యం వల్ల అనేక అనర్థాలను ఎదుర్కొంటున్నాయి కాబట్టి వాళ్ళ కష్టాలు తీర్చే దిశగా మా ప్రభుత్వం ఉంటుంది. నేను ఎలక్షన్లో మళ్ళీ పోటీ చేయదలుచుకుంటే ఎలక్షన్లో కూడా ఎక్కడ మద్యం దొరకకుండా ఉంటేనే, అది నిషేధించిన రోజు నేను ఎలక్షన్లో ఎలక్షన్ల పోటీకి ఓట్లాడటానికి మీ దగ్గరికి వస్తానని చెప్పారు. కానీ ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిన విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ రాష్ట్రంలో మద్యం వలన ఆదాయం విపరీతంగా పెరిగింది. గతంలో కేవలం ముప్పై రెండు వేల కోట్ల ఆదాయం ఉంటే వాళ్ళ అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు ఆదాయం వెళ్ళిపోయింది. కానీ ప్రభుత్వ ఖజానాలో చూపించే లెక్కలు మాత్రం కేవలం ముప్పై రెండు వేల కోట్లు చూపిస్తున్నారు. మిగతా ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్తున్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దానికి కారణం ఆయన అంత ఉన్న ఉన్న బ్రాండ్లు తీసేసి కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఆ కొత్త బ్రాండ్ని సొంత తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసుకుని తన అన్యాయంతో మద్యాన్ని అమ్మిస్తా ఇవాళ ఆ ఖజానాకు వచ్చిన డబ్బులు మొత్తం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తున్నట్టు ప్రత్యక్షంగానే కనిపిస్తూ ఉంది. కానీ ప్రభుత్వం ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు చూస్తుంది తప్ప ఇవాళ క్రైమ్ రేటు పెరగడానికి, మహిళల మీద జరుగుతున్న అనేక అనర్థాలకు ప్రధాన కారణమైన మద్యాన్ని నిషేధించే దిశగా ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోవటాన్ని తీసుకోకపోవటాన్ని మహిళా సమాఖ్య మేము నిరసిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా చిత్తశుద్ధి అనేది ఉంటే మాట తప్పను మడమి తెప్పనని ఏదైతే అన్నారో మాట తప్పని వ్యక్తిగా నిరూపించదలుచుకుంటే తక్షణం రాష్ట్రంలో మద్యాన్ని నిషేధించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మీ ప్రభుత్వానికి ఇంకా మూడు నెలల కాలం ఉంది. ఈ మూడు నెలల్లో పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయని మేమే మహిళలుగా బుద్ధి చెబుతాన్న విషయం స్పష్టంగా ఇవాళ వినూత్న కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాం.
మహిళల యొక్క ఆరోగ్యాన్ని అలాగే వాళ్ళ యొక్క భద్రతని కూడా బజార్ను పెట్టినటువంటి ఈ మద్యం పాలసీని దాదాపుగా ఇంకొక రెండు మూడు మాసాల్లో ఈయన పదవీ కాలం ముగిపోతా ఉంది. అయినప్పుడు కూడా ఆయన ఇచ్చినటువంటి హామీలను దేన్ని కూడా అమలు చేయనటువంటి మరి దుస్థితిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉంది. కేవలము ఆదాయ వనరుగా చూసేటువంటి రాష్ట్ర ప్రభుత్వము మహిళల యొక్క భద్రత పట్ల ఎందుకు ఆలోచించట్లేదో అందరూ కూడా ఆలోచించాలి. రాబోయేటువంటి ఎన్నికలు దృష్టిలో పెట్టుకున్నా కానీ ఇంకా రెండు మూడు మాసాల కంటే ఎక్కువ లేదు. ఇచ్చిన హామీని ఇవ్వనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం ఇంటికి సాగనంపాల్సిన మహిళలు దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే ప్రతిపక్ష పార్టీ కూడా ఈ రోజున హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మహిళల యొక్క భద్రత కోసం, మహిళల యొక్క ఆరోగ్యం కోసము ఈ మద్యం వలన దాదాపుగా ముప్పై శాతం పైగా కుటుంబాలు ఈ రోజు మృత్యువాత పడతా ఉన్నాయి. అర్ధంతరంగా ముగిసిపోయేటువంటి యువతరము వారు మరి వాళ్ళు యువతరం మృతి చెందడం వలన మరి యువ మహిళలు ఈ రోజున భుజస్కంధాల మీద కాపురాలను మోస్తున్నటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ రకంగా తాగుబోతులు ఉన్నటువంటి కుటుంబాల్లో పెరిగేటువంటి పిల్లల యొక్క మానసిక స్థితి కూడాను ఏమాత్రం కూడా ఆరోగ్యకరంగా లేనటువంటి పరిస్థితి. ఈ అన్నింటి దృష్ట్యా ఖచ్చితంగా మహిళల యొక్క భద్రత, సామాజిక భద్రత, పిల్లల యొక్క సంక్షేమము వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయే ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీయే కాదు మిగతా అన్ని కమ్యూని అన్ని పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలో ఖచ్చితంగా పెట్టాలి. పెట్టిన దాన్ని అమలు చేస్తేనే తిరిగి మళ్ళా వాళ్ళు అధికారంలోకి వస్తారు. లేదంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పట్టేటువంటి దుస్థితే అందరికీ పడుతుందని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాము.